ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. తాత్పర్యము: అర్జునుడు చెప్పెను, శ్రీకృష్ణమూర్తి, నన్ను అనుగ్రహించుట కొరకై సర్వోత్తమమై రహస్యమై అధ్యాత్మమను పేరుగలదైనట్టి ఏ వాక్యమును మీరు చెప్పితిరో దానిచే నా అజ్ఞానము పూర్తిగా తొలగిపోయినది. వ్యాఖ్య: శ్రీకృష్ణ భగవానుడు ఇంతవరకు అర్జునునకు గావించిన ఆధ్యాత్మిక హితబోధచే అర్జునుని మోహము అజ్ఞానము తొలగిపోయినది. ఏ అవివేకము వలన మొట్టమొదట ఈ దృశ్య జగత్తు నిత్యమని, ఈ బంధువులు నావారని, ఈ దేహము నేనని అర్జునుడు తలంచుచు తత్ఫలితముగా దుఃఖమును పొందుచుండెనో ఆ అవివేకము ఇప్పుడు భగవానుని అధ్యాత్మ ప్రసంగము వలన తొలగిపోయినది. గీతాబోధ ఇంకనూ పూర్తి కాలేదు. 10 అధ్యాయములు మాత్రమైనది. ఇంకనూ 8 అధ్యాయములు బాకీ ఉన్నవి. అయినను ఇంత మాత్రపు బోధచేతనే అర్జునునకు చిత్తోపరతి జ్ఞానప్రాప్తి తత్ఫలితముగా మోహ ఉపశమనము సంభవించినది. ఈ విషయమును అర్జునుడు మోహోయం విగతో మమ, నా అజ్ఞానము అంతరించినది అను వాక్యము ద్వారా స్పష్టముగా ఒప్పుకొనెను. అర్జునుడు భవరోగముచే పీడితుడగుచుండెను. శ్రీకృష్ణ పరమాత్మ అను వైద్యుడు గీతామృతము అను ఔషధము నొసంగిరి. ఆ దానిని ఒకింత మాత్రమే అర్జునుడు సేవించెను, పూర్తిగా కాదు. అయినను ఆ రవ్వంత మందుతోనే అర్జునుని రోగము మోహమను వ్యాధి పూర్తిగా నయమయ్యెను. దీనిని బట్టి ఆ వైద్యుడు ఎంత గొప్పవాడో, ఆతడు ఇచ్చిన ఆ మందు ఎంత పటుతరమైనదో స్పష్టమగుచున్నది. ఔషధము యొక్క శ్రేష్టత్వము వ్యాధి నివారణపై ఆధారపడి ఉండును. వ్యాధి తొలగనిచో ఆ ఔషధము శ్రేష్టమైనది కాదని అర్థము. ఇచట గీతామృత భేషజమును దాదాపు సగము సేవించినంతనే ఫలితము వెంటనే అర్జునుని యందు కానంబడినది. ఆతని అజ్ఞాన రోగము భవరోగము పటాపంచలైపోయినది. శ్రీకృష్ణ పరమాత్మ సామాన్యులు కారు, యోగిరాట్ యోగీశ్వరులు. వారు బోధించిన అధ్యాత్మ బోధయు సామాన్యమైనది కాదు, అది మహాశ్రేష్టమైనది, అతి రహస్యమైనది అని అర్జునుడు ఇచట దానిని గూర్చి పలికెను. ఎలా అనగా అద్దాని ప్రభావముచే ఆతని హృదయమందు ప్రత్యక్ష ఫలితము కానుపించినది, అంధకారము తొలగినది, ప్రకాశము ఆవిర్భవించినది.
ప్రపంచములో ఎన్నియో విద్యలు కలవు, కాని అవియన్నియు హృదయాంధకార వినాశమందు సమర్థములు కావు, భవరోగ నివారణమందు శక్తివంతములు కావు. కాని ఈ అధ్యాత్మ బోధ అట్టిది కాదు. ఇది జనన మరణ దుఃఖ ప్రవాహము నుండి జీవుని ఉద్ధరించి దరికి చేర్చునది. కనుకనే అర్జునుడు ఇద్దానిని పరమం మిగుల శ్రేష్టమైనది అనియు, గుహ్యం అతి రహస్యమైనది అనియు పేర్కొనెను. అయితే ఇట్టి మహత్తరమైన విద్యను గురువులు అందరికీ చెప్పరు. ఎవరు అధికారులో, ఎవరి యందు వారికి అనుగ్రహము కలుగునో, ఎవరు నిర్మల భక్తితో కూడి ఉందురో అట్టి వారికి మాత్రమే వారు బోధించుదురు. ఇట అర్జునుడు అట్టి యోగ్యతలు కలిగి ఉండెను. కావున ఆతనిపై భగవానునకు అనుగ్రహము కలిగి ఆతనికి పరమ పావనమగు అధ్యాత్మ విద్యను ఉపదేశించిరి. మదనుగ్రహాయ అను పదముచే అధ్యాత్మ విద్యా పరిగ్రహణమున గురువు యొక్క అనుగ్రహము శిష్యునకు అత్యావశ్యకమని తేలుచున్నది. భుజించువానికి త్రేపు వచ్చినచో కడుపు నిండినట్లు గ్రహించుకొనవచ్చును. అనగా అతనికి తృప్తి కలిగినదని అర్థము. అది ఏ దానికి గురుతు. అర్జునుడు గీతామృతమును తనివితీరా పానము చేయుచుండెను. 10 అధ్యాయములు వినినంతనే అతనికి ఒక త్రేపు వచ్చెను. మోహోయం విగతో మమ, నా అజ్ఞానము శమించినది అను వాక్యమే ఆ త్రేపు. మరలా 18వ అధ్యాయమున నష్టో మోహ స్మృతిర్లబ్ధ అను వాక్యమును పలుకుట ద్వారా తన పరిపూర్ణ సంతృప్తిని ఈ ప్రకారమే మరి ఒకసారి వెల్లడింపగలడు. అధ్యాత్మ విద్య ఎట్టిది? సర్వోత్కృష్టమైనది, అతి రహస్యమైనది. దాని ప్రభావము ఎట్టిది? అది జీవుల అజ్ఞానమును, సంసార వ్యామోహమును నశింపచేయును. శ్రీకృష్ణమూర్తి అద్దానిని అర్జునునికి ఎలా బోధించెను? అతడు సర్వవిధముల తచ్శ్రవణమునకు భక్త్యాదులచే యోగ్యతను బడిసెను. కనుక అతనిపై అనుగ్రహము కలిగి దానిని బోధించెను. ఆ బోధ అర్జునునకు ఫలించననుటకు గురుతేమి? దానిని వినిన వెంటనే నా అజ్ఞానము శమించినది అని అతడు పలికెను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.